కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనవి ఏమిటో మీకు తెలుసా? వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనవి చాలా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి ప్రేమకు, నిస్వార్థ భక్తికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాడు. శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైన దాంట్లో పచ్చకర్పూరం ఒకటి. ఇది స్వామివారికి అత్యంత ఇష్టమైనది. స్వామివారి విగ్రహం పైన, ముఖ్యంగా ఆయన గడ్డంపై పచ్చకర్పూరం అద్దుతారు. స్వామివారికి దెబ్బ తగిలినప్పుడు పచ్చకర్పూరం అద్దటం వల్ల రక్తం ఆగింది. అప్పటి నుండి ఇది ముఖ్యమైన సేవగా మారింది. తర్వాత తులసి దళాలు. శ్రీ మహావిష్ణువు అవతారమైన వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు అత్యంత ప్రీతిపాత్రమైనవి. లక్ష్మీదేవి అంశగా భావించబడే తులసి స్వామివారి పూజలో నిత్యం ఉపయోగించబడుతుంది. తులసి మాలలతో పూజించటం వల్ల విశేష పుణ్యం లభిస్తుంది. శ్రీవారు లక్ష్మీ నివాసుడు. ఆయన వక్షస్థలం పైన లక్ష్మీదేవి నివసిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న చోటనే స్వామివారు కొలువై ఉంటారు. అందుకే భక్తులు లక్ష్మీ పూజ, లక్ష్మీనారాయణ పూజలకు కూడా ప్రాధాన్యత ఇస్తారు. శ్రీవారికి ఇష్టమైన వాటిలో లక్ష్మీదేవి సమక్షం చాలా ఇష్టమైనది. తిరుమల క్షేత్రంలో ఏడుకొండలు స్వామివారికి అత్యంత ప్రియమైన నివాస స్థలం. ఈ ఏడుకొండలను ఎక్కి స్వామివారిని దర్శించుకోవడం, ముఖ్యంగా కాలినడకన వెళ్ళడం స్వామివారికి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. గోవిందా గోవిందా అంటూ నామస్మరణం అత్యంత ప్రీతిపాత్రమైనది. భక్తులు భక్తి శ్రద్ధలతో ఈ నామాన్ని జపిస్తూ కొండలు ఎక్కడం, స్వామివారిని దర్శించుకోవడం ఆయనకు చాలా ఇష్టం. ఈ నామం వింటే స్వామి ప్రసన్నుడవుతాడని నమ్మకం. ఈ వీడియో నచ్చితే నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.